Good morning, welcome back to Dharma creation. నవ్య అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే నా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కరెక్ట్గా అయితే ఎన్ని గంటలు రెండుకి లేసాను. రెండుకి లేచి ఇదిగోండి ఇక్కడ మందారం పూలు కనిపిస్తాయి కదా, నీటిలోనే అవి ఉన్నాయి. తర్వాత అక్కడ నందివర్ధనాలు ఉన్నాయి కదా, అవి తెంపాను నేను ఏకుజామున లెగిసి. తర్వాత ఇవేమో పువ్వులేమో కొనుక్కున్నాను మా పూర్ణం మార్కెట్లోన. ఇవేమో పింక్ గులాబీ పువ్వులేమో, అదే చిన్న గన్నేరు పూలు అంటాం కదా, పై ఆవిడ ఇచ్చారు నా గురించి, నన్ను గుప్పుకుంటాను ఉద్దేశానికి. ఇప్పుడైతే ప్లేట్లు అయితే రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, రెండు ప్లేట్లు రెడీ చేస్తున్నాను. అన్నీ పెట్టుకున్నాను, పసుపు కుంకుమ బియ్యం పిండి అన్నీ పెట్టుకున్నాను దగ్గర. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తాను నేనైతే పూజ అనేది, అదే పీటల అలంకరణ స్టార్ట్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు నేనైతే ఇప్పుడే లేసాను. లేచేసరికి మా నవ్య మాత్రం చాలా మంచి హడావిడిగా ఉంది. చూద్దాం, మంచి పూలన్నీ పూలు ఇచ్చావా పైకి?
ఇచ్చాను, ఆవిడ తీసుకున్నారు, ఇందాక వచ్చారు తీసుకోండి.
పూలు ఇచ్చావు? బంతి పూ చామంతి పూలు అవే
ఆవిడ ఉంది, దండే గుప్పారట ఆవిడ పెద్ద.
పోలండి. మన ఏదో కొద్దిగా బిజీగా ఉంది, డిస్టర్బ్ చేయకూడదు ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు నవ్యకి సర్ప్రైజ్ gift ఇస్తాను. నవ్వే మర్చిపోయానా నీకు? చూడు, ఇది చూడు, ఏదో మర్చిపోయాను.
మీరు తీసుకున్నవే ఎప్పుడు కాదు, చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
Thanks కొన్నందుకు,
దేవుడి కోసమని.
భలే ఉన్నాయి.
మూడు రోజుల నుంచి కలవరత్తా కదా, దీపం కుందలు దీప కుందలని
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవాళ మంచి రోజు మా ఇంటికి వస్తే చూడండి వెండి
వెండివి తీసుకున్నాను.
చాలా బాగున్నాయి.
లైట్ వెయిటేలే కానీ నాకు నచ్చ
లైట్ వెయిట్ అయితే నాకు నచ్చాయి కదా మోడల్, డిజైన్ ఇలా బాగుంది, అంత నీ ఇక్కడ బాగుంది, ఇదంతా చాలా అందంగా. Thanks ఇచ్చినందుకు.
దేవుడి కోసం, నీకోసం,
నా గురించి అయితే నేను అడిగాను, బతిమలాడాను
నీ గురించే చెప్పాను నేను.
చక్కగా ఇక్కడ ఇక్కడ పెడతాను. ఎంత అంటే పెట్టి మా లక్ష్మీదేవి చక్కగా నిండు కనిపిస్తుంది.
మనకి ఎలాగ ఫస్ట్ లాస్ట్ కింద సంవత్సరం లక్ష్మీదేవి బొమ్మ కొన్నాం కదా, ఈ తీసుకుందామని తీసుకున్నాను.
లక్ష్మీదేవి బొమ్మ.
మూడు రోజులు అయింది తీసుకున్నా.
అవునా, మరి ఏం చెప్పలేదు?
సరానికి ఈరోజు ఇద్దామని చెప్పి చెప్పలేదు.
Thanks ఇచ్చినందుకు.
సరే సరే, మంచిగా పెట్టుకో,
చాలా బాగుంది. ఇప్పుడు స్టిక్కర్లు తీయాలి నెమ్మదిగా.
తీయొచ్చులే నీట్గా. ఓకేనా?
ఎక్సలెంట్, ఫుల్ హ్యాపీ ఇప్పుడు నవ్వి అయితే.
హ్యాపీయా?
కొంచెం బాధపడ్డది,
ఎందుకు
ఎంత బాగా చేసి ఇవి లేవు అనేసి కొంచెం బాధ అనిపించింది.
కరెక్ట్ వన్ వీక్ నుంచి కలవరిస్తుందండి, దీపం కొందరు ఉంటే బాగున్నా, ఎప్పటి నుంచి లేవు, ఈ ఇయర్ పోనీ ఎలాగ గోల్డ్ ఎలాగ తీసుకోలేకపోతున్నాం, పోనీ ఇదేం తీసుకుందామని అన్నది. నేను కూడా ఆలోచించాను. డ్యూటీ నుంచి వచ్చినప్పుడు తెచ్చాను, కామ్గా తెచ్చి ఇంట్లో ఉంచాను.
అమ్మని
చూసింది అనుకున్నా కానీ చూడలేదు. నువ్వు చూడలేదు ఇప్పుడు వచ్చి.
నేను ఎక్కడ చూసాను అసలు సౌండ్ లేదు, ఏం నేను చూడాలి, నా పని నేను చూసుకుంటాను కదా.
Okay, good, enjoy. Varalakshmi వ్రతం రోజు కూడా మన ఊహి మాత్రం ఖుషితో చాలా బిజీ బిజీగా ఉన్నాడు. మన నవ్య ఏమో ఇంకా ఏర్పాట్లో నిమగ్నమై ఉందో చూద్దాం.
నాదైతే మొత్తం రెడీ అయిపోయింది. పూజ అయితే అవ్వలేదులేండి. ఇది ఎలా చేశానో చూపెడదామని చూసాను. ఇగోండి బూరెలు చేశాను, పరమాన్నం, పులిహోర చేశాను. ఇంకా ఇగోండి మా ఆయన అయితే వెండి దీపాలు కొన్నారు, అదే ప్రమిదలు కొన్నారు. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే ఇవాళ. ఇగో నాకు వచ్చినట్టుగా అలంకరించుకున్నాను. ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి చీర ఒకటి తీసుకున్నాను. అది ఆ సస్పెన్స్ అని చూపెట్టలేదు ఇంతవరకు. పూజ రోజే చూపెడదామని ఉద్దేశం చూపెట్టలేదు. మందార పూలతోని అలంకరణ ఎలాగుంది, చామంతి పూలు, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ నాకు ఇవాళ ఏదో చాలా హ్యాపీగా ఉన్నాను. మీతో షేర్ చేసుకోవాలని అన్ని చూపెడుతున్నాను. బుజ్జిగడది కూడా నా పక్కన కూర్చొని పూజ చేస్తాను అన్నాడు. నా కాలైతే మటం వేయడానికి ప్లేస్ లేదు, అంటే నొప్పి వస్తుంది కొంచెం. అందుగురించి బుజ్జిగ బుజ్జిగడికి ఎదురుగా దేవుడు ఎదురు కూర్చోబెట్టి నేను అయితే మన శ్లోకం చదువుతాను. కథ అయితే నాకు చదవరాదు, అష్టోత్తరం అయితే చదివేసి పూజ ముగించేస్తాను నేనైతే. ప్రస్తుతానికైతే మా ఆయన అయితే బాగా డ్యూటీకి వెళ్ళాలి, లేకపోతే అతనే కథ చదువుతారు. ఇదిగోండి నాకు వచ్చినట్టుగా నేను చేసుకున్నాను. నేను బాగా చేశానో లేదో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే శ్లోకాలు చదువుతాను నేను. పూజ అయితే అయిపోయిందండి, చక్కగా అయిపోయింది. ఎలా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బుజ్జిగాడు అయితే నేను అష్టోత్తరం చదువుతూ ఉంటే ఆడు ఒక్కొక్క అక్ష అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు వేశాడు. మరి స్టాండ్ ఉంటే కనీసం నేను వీడియో అయినా తిద్దును, ఎందుకంటే ఇప్పుడు నేను ఎదురుగా పెట్టుకుంటే ఆడు వేస్తున్నప్పుడు నేను చూపెడుతున్నాను, కానీ ఇప్పుడు చూడలే చూపెట్టలేకపోయినా ఏమనుకోకండి. ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా పూజ అయితే అయిపోయింది, చాలా హ్యాపీగా జరిగింది నా పూజ అయితే సంతోషంగా. ఎందుకు అనుకుంటున్నారా, అనుకున్నట్టుగా పువ్వులు దొరికి ఎక్కువగా దొరికాయి, బంగారం పూలు. ఇంకా ఆయనకు ఫోటోకి చూస్తే దండ కూడా మీకు కనిపిస్తుంది, దండ కూడా నేను గుప్పాను. కరెక్ట్గా ఎన్ని గంటలకు లేసా లేసానంటే రెండు గంటలకు లేసేసి నందివర్ధనం ఏరి మందార పూలు ఏరి పై ఆవిడ కొంచెం ఇచ్చేసి నేను కొంచెం ఉంచుకొని అవన్నీ దండ గుప్పుకుని, గులాబీ కలర్ ఉన్నాయి కదా గన్నేరు పూలు, ఆ పై ఆవిడే ఇచ్చారు. ఆ దండ గుప్పుకొని మీకు ఇష్టం కదా అనేసి అంటే గుప్పుకున్నాను. ఇంకా కలసానికి దండ గుప్పాను. నాకున్న ఒక వస్తువు అయితే నల్లపూసలు ఉన్నాయి కదా అవి వేసుకున్నాను. అది వేసేసుకుని నిండుకలాగా గాజులు అంతా చక్కగా అలంకరించుకున్నాను. ఎలా చేశానో చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే ఒక అష్టోత్తరమే చదివాను, కథ అయితే నాకు చదవ రాదండి. అందుగురించి అష్టోత్తరం చదివేసి ఆ దేవుడికి దండం పెట్టేసుకున్నాను. ఏవైనా తప్పుగా నేను చెప్పుంటే క్షమించండి. ఇవాళకి రేపటికైనా ఇవాళకైనా క్షమించేసేయండి. అదే ఇంకోటి విషయం ఏంటంటే మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు, అదే కొంచెం బాధ అనిపిస్తుంది నాకు. అదే మా వారికి అదే పై పై ఇంటికి వెళ్తున్నాను, ఎందుకంటే బాబుగాడు పులిహోర తింటాడు. అంటే తులసి గారేమో వైభవ లక్ష్మి పూజ చేసుకుంటున్నారు, పులుపు పూజ చేసుకుంటున్నారు, పులుపు తింటంట. మరి వాడికి అదే పృథ్వీకి ఇవ్వాలనే కోరిక వరకు కొద్దిగా ఎక్కువే చేశాను నేను పులిహోర అయితే. ఇప్పుడు ఇస్తాను నేను. ఎలాగుందో టేస్ట్ అయితే అడుగుతాం ఒకసారి, ఓకేనా?
మొత్తం ఇదే బాస్ ఇదే ఎలాగ అదే.
అబ్బో సమస్య.
మేమైతే ఇప్పుడు పైకి అయితే వచ్చాము. మా ఇంటి వాళ్ళు ఎలా చేశారు చూడండి, అన్నీ చాలా బాగా చేశారు. గారెలు, పరమాన్నం, బూర్లు, బొబ్బట్లు, కొమ్ము చానుగులు, ఈ తల్లికి అలంకరణ, చీర కట్టారు, చక్కగా నిండుగా కట్టారు. సూపర్గా ఉందంటే మామూలు లేదు. ఇదిగోండి పైన పువ్వుల దండ, డెకరేషన్ ఆల్మోస్ట్ సూపర్గా ఉంది. మీలో ఎంతమంది ఇలాగ చక్కగా చేసుకుంటారో డెకరేషన్గా, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటుంది. ఎలా చేస్తున్నారో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడే వచ్చానండి మీదకి వెళ్ళేసి పులిహోర ఇచ్చాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్. అంటే పులుపు తిన్నా అన్నారు. ఆ మైండ్లో ఏంటనిపించింది, ఓకే పృథ్వీ పృథ్వీ ఉంటాడు కదా, వాడికి కొంచెం ఇద్దాము తింటాడు కదా అనేసి ఆ ఉద్దేశం కొంచెం ఎక్కువే చేసింది. లాస్ట్ ఎప్పుడు చేసుకున్నట్టు చేసాను, కొంచెం ఈ మాత్రం ఇచ్చాను నేనైతే. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు తింటేనే వాళ్ళ టేస్ట్ అడుగుదాం అనుకున్నాం, కానీ కొద్దిగా డల్గా నీరసంగా ఉన్నారు మొత్తం అందరూ. బుజ్జిగాడికి ఆకలి వేస్తుంది కదా, చీకడాలు తెచ్చేసాడు చూడండి. అలాగే అలాగే తిందు. పూజ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. టైం వచ్చి ఇప్పుడైతే కరెక్ట్ పన్నెండు పావు అయిపోతుంది. ఇడ్లీ తెచ్చారు, కనీసం బుజ్జిగాడు తినలేదు ఇడ్లీ, అదే పెట్టేస్తున్నాను. నేను కొంచెం పులిహోర వేసుకొని నేను తినేస్తాను. ఇంకా సాయంత్రం ఏదైనా అన్నము కూర చారు వండుతాను సాయంత్రం. మేమైతే చక్కగా పులిహోర తినేసామండి. తినడానికి నేను కొంచెం భయం పడ్డాను, చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం, ట్రై చేస్తే తప్పేట ఉంది మీరు కూడా అంటూ ఉంటారు కదా, ఆ ఉద్దేశాన్ని అదే బుర్రలో పెట్టుకొని ఓకే వీళ్ళు అంటున్నారు కదా ట్రై చేస్తే తప్పేటుంది, ఒక అడుగు ముందేస్తే తప్పేటుంది, చెప్పింది మన మంచికే కదా అని బుర్రలో పెట్టుకుంటాను ప్రతి మాట. ఆ మాట ప్రకారంగా పెట్టాను. మీరనేది రైట్ అయింది. అలవాటు చేస్తే అది బలవంతంగా పెట్టేనా అది అలవాటు చేయాలి అంటారు కదా, అది నిజమేనండి. పులిహోర తిన్నాడు అందు గురించి అలాగా మీ మాట మీ మీరు నాకు మంచి మాట చెప్పారని మళ్ళీ మీకు చెప్తున్నాను, నాకు హ్యాపీ అని మీ గురు అని చెప్పాను. చక్కగా తినేసాడు. కొద్దిగా కళ్ళు అయితే సింధూరం లాగా ఉన్నాయి ఎర్రగా. పడుకుని పెట్టేస్తున్నాడు. పడుకుని పెట్టిన తర్వాత నేను మిగతా పనులు చేసుకోవాలి, ఎందుకంటే పులిహోర ప్లేట్లు, తర్వాత బా ఇదేంటంటే బా అది బూర్లు ప్లేట్లు ఎక్కడికక్కడ అవి నీట్గా లేదో తోమేసి తోమేసి ఒక దగ్గర పెడితే మనం ముందు సాయంత్రంకి ఏ కష్టం లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. సాయంత్రం వరకు కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే బుజ్జిగాడు అయితే బిస్కెట్ అయితే తింటున్నాడు. నేనైతే బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను. ఇదిగోండి నీట్గా ఎత్తి పెట్టుకొని అక్కడక్కడ పేరు చేసుకుంటే కొద్దిగా హ్యాపీగా ఉంటుంది నాకు కూడా. ఇంకా దీపం కూడా పెట్టుకేసి పెట్టేసుకోవాలి కదా ఆరైతే దేవుడికి. బుజ్జిగాడు అయితే టీఎన్టీ అని చూస్తున్నాడు ఖుషి ఖుషి ఛానల్లోన, ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఈలోగా గబగబా మనం మడత పెట్టేసి పేరు చేసేస్తే కొద్దిగా తిండి సామాన్లు కూడా ఉన్నాయి. పడుకుని పోయాను కదా మొత్తగా, అవి అలాగే ఉన్నాయి. ఇప్పుడు అవి ఇవన్నీ ఎత్తి పెట్టేసి అవి బట్టలన్నీ ఫోల్డింగ్ చేసి అక్కడ పేరు చేసి అవి సామాన్లు తోమేసి కొద్దిగా ఇల్లు తుడిచేసి ఇంకా దీపం పెట్టేసుకుంటే హ్యాపీగా ఉంటుంది మనకి. బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా పేరు చేసుకుంటే అయిపోతుంది నాకు. బిస్కెట్లు తినకాని మధ్యలో టీ అంటున్నాడు, పాలు అంటున్నాడు, తెస్తాను.
ఇగోండి నా టీ అయితే రెడీ అవుతుంది. పెద్ద తప్పేలో కొద్దిగా టీయా అంటే దీంట్లో అంతకుముందు కొద్దిగా పాలు అని అందుగురించి దీంట్లోనే చేసేస్తున్నాను. పక్కన పడి వచ్చుగా తోమి వచ్చి అనేసి ఉద్దేశంతో అయితే నేను పెట్టేసుకున్నాను నీట్గా. పై ఆవిడకి ఫోన్ చేశాను, నాకు తెలియదు కదా. దీపాలు పెట్టిన తర్వాత కలసం కదపాలా, పెట్టక ముందు కదపాలా అంటే దీపం పెట్టేసి దండం పెట్టుకొని కలసాన్ని ఫోటోని కదిపిండి అన్నారు. నాకు తెలియదండి, అందుగురించే ఫోన్ చేశాను అన్నాను అన్నారు. అందుగురించని దీపం పెట్టేశాక కలసము అది కదిపేయమన్నారు. ఇంకా ఇక్కడ పసుపు కొమ్మ ఉంది, అది కట్టుకోమన్నారు. కాసు బదులే కాసు కొనలేదు, ఆయన కుందులు కొన్నారు, అదే ఎక్కువ రేట్ అయిపోయింది, ఐదు వేలు అయిపోయిందమ్మా అన్నారు. వచ్చే సంవత్సరంకి తీసుకుంటాలే, ఏదో కొంచెం ఇబ్బందులన్నీ తగ్గితే తీసుకుంటాలే అన్నారు. అందుకు చిన్న పసుపు కొమ్ము నేనే అది కూడా పసుపు ముందు చెప్పాను కదా, దానివల్ల చిన్నది కట్టాను. అతను వస్తే ఎన్ని గంటలకు వస్తే అన్ని గంటలు నేను కట్టేసుకుందామని నా ఇది ఆలోచన. పై ఆవిడకి కూడా చెప్పాను, మీరు కట్టేసుకుంటా అంటే అతని చేతిని కట్టిన చాలా మంచిది, అక్షంతలు వేయించుకోండి చక్కగా అన్నారు. ఎవరైనా మన గురించి మంచిగా అన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అయిపోయింది వరలక్ష్మి పూజ. ఇప్పుడైతే నేనైతే మేతకి వెళ్తున్నాను, తాంబూలం పిలిచారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. లాస్ట్ టైము తీసుకున్నాను, ఈ ఇయర్ కూడా తీసుకుంటాను. వీళ్ళు ఎవరు బుజ్జిగాడు టీచర్ కూడా వచ్చారు, దుర్గా దుర్గాబాయి టీచర్ వచ్చారు. తర్వాత పంతులమ్మ గారు వెళ్ళారు, ఇంకా నేను వెళ్తాను ఇప్పుడైతే. సాయంత్రం కూడా వచ్చేసాను సంధ్య దీపానికి తాంబూలం ఇవ్వడానికి.
చాలా బాగుంది.
ఇంకా మొత్తం చక్కగా పూలు అలంకరించి మళ్ళీ దీపం పెట్టేసి
కాదండి, వెరైటీగా ఉంది. అయినా పెట్టారు,
అండి పంతులమ్మ గారికి పిలిచారు, మా స్కూల్ మా బుజ్జిగడ్ స్కూల్ టీచర్ ఆవిడకి పిలిచారు.
చెప్పులు కడుతున్నానండి.
పసుపు రాసి పారాని కూడా పెడుతున్నారు. ఇంకా
కలుస్తూ కూడా చక్కగా.
ఈ పారాని అయితే పెట్టేసుకున్నాము, పసుపు రాసుకొని పారాని రెండు కాళ్ళకి. ఇక్కడ పంతులమ్మ గారు చక్కగా మా టీచరు, అదే మా బుజ్జిగాడు టీచరు.
అది
ఇక్కడ పెట్టాలి.
అక్కడ పసుపు కదా పెడతారు.
ఆ, మా గైరమ్మలం కాదు, మేము పార్వతీదేవి.
ఇదిగోండి ఇప్పుడైతే చందనం పూసి బొట్లు పెడుతున్నారు.
ఆ, మీరు గైరమ్మలు.
అయితే మీకైతే ఇక్కడే పెట్టాలి.
ఆ.
నాకు అందుకే పోయిన వారం
ఎన్నిసార్లు పెడతారు కదా.
సంచి పెద్దది కొనాలంటే ఒప్పుకోండి.
అంతే.
అమ్మవారికి ఏ పక్షం
ఇక్కడ
మేడం వాళ్ళ పూజ అదే చేస్తారు.
తలో వారం చూశారు కానీ అదే పని అంత పైన.
చాలా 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 హ్యాపీగా ఉన్నానండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్పానంటే చాలా హ్యాపీగా ఉన్నాను. తాంబూలం తీసుకోవడం, ఆశీర్వదించడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. లాస్ట్ టైం కూడా తీసుకున్నాను. లాస్ట్ టైం కంటే ఈ సంవత్సరం ఎక్కువ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మా ఆయన కుందులు కొనడం ఇవాళ ఈ సంవత్సరం హ్యాపీనెస్, పూజ బాగా జరిగింది, చీర కొనుక్కున్నాను, మంచిగా కొనుక్కుని అన్నీ జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా మీ బ్లెస్సింగ్స్, అందరు పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ దొరకాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా ఆయనతో ఫోన్ చేశారు, వచ్చేస్తానమ్మా ఏదైనా వంట చేసి అన్నారు. చపాతీలోనే వేపేస్తాను, వేపేసి అరటికాయ కూర వండేస్తాను, ఫ్రై లాగా వండేస్తాను. ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ అన్నం వండితే మళ్ళీ ఉండిపోద్ది రేపటి వరకు. అందుగురించి మరి వండదలుచుకోదు. ఎందుకంటే బూర్లు, పులిహోర, పరమాన్నము, తర్వాత ఉన్నాయి బోల్ రకాల వడపప్పు బెల్లం ఉంది. అక్కడ చూడండి హలో చెప్తున్నాడు, తలుపు వేసేసి హలో హాయ్ చెప్తున్నాడు. బయట తీసిన వెళ్ళమ్మా అంటున్నాడు. రేపు వెళ్దాంలే అని అంటుంటే వద్దు అంటున్నాడు. రేపు వెళ్దాంలే. మళ్ళీ పొద్దున వండిన పులిహోర మా ఆయనకి పెట్టాను. అన్నం తింటానన్నారు, తర్వాత పులిహోర తింటానన్నారు. మొత్తంగా అందరివి కంప్లీట్ అయిపోయి ఇంకా పరమాన్నం మీరు తింటానన్నాడు. వెంటనే బాక్స్లో ఇచ్చేసాను. దాన్ని జీడిపప్పులు ఉంటే తీసేసాను నేనైతే. హ్యాపీగా ఏడు తినేసాడు. ఇలా పాలు అయితే అచ్చబెట్టాను. ఇగోండి చల్లగా చేస్తున్నాను. అందుగురించి జల్లి పెట్టాను. గబుక్కుని ఏదైనా పడిపోద్దేమో భయంగా జల్లి పెట్టాను. పక్కన గ్లాస్ కూడా పెట్టాను. ఏ మధ్యరాత్రులు అడిగితే ఇచ్చివచ్చు ఉద్దేశంకి. ఇగోండి బుజ్జిగడే శ్లోకాలు చదువుతున్నాడు. ఎలాగోలాగా పూజ అయితే అయిపోయిందని చాలా హ్యాపీగా ఉన్నాను. మా ఆయన రాగానే ఈ కొమ్మ అయితే కట్టించుకున్నాను. కొమ్ము కట్టినప్పుడు అయితే నాన్న మూడు ముళ్ళు వేయాలంటే కట్నం అయితే నేను ఇవ్వననేసాను, సరదాగా అన్నాను. నేను ఇవ్వను, ఎందుకంటే ముందు ఇచ్చాను కదా ఇప్పుడు ఎటు ఇవ్వను అనేసి అంటే నవ్వు నవ్వుతున్నారు మా ఆయన. ఇది ఒక మూడు రోజుల నుంచి తీసేస్తాను. పుస్తులతో చిన్నద చిన్నది కాబట్టి ఈ చిన్న తీసి పుస్తుల తాళ్ళ కట్టేస్తే మంచిదే కదా. పసుపు కొమ్ము ఉంటే ఏవి ఏమంటారు పా బరువు తక్కువ కాబట్టి భయం వేయట్లేదు. బరువు ఉన్నది అయితే కట్టలేమండి, ఎందుకంటే సాగిపోద్ది ఉద్దేశంకి. అందరికీ మళ్ళీసారి vara Laxmi pooja శుభాకాంక్షలు. అందరికీ. అందరూ బాగా జరుపుకోవాలి, జరుపుకోలేని వాళ్ళు జరుపుకోవాలి, ఇంకా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇంకా మా vlog నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తీయడానికి బెటర్గా ట్రై చేస్తూ ఉంటాను మీ Navya. Okay, bye, good night.